మీ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కల్లం అనూషారెడ్డి గారు, మనోజ్ మనోజ్ రెడ్డి గారు, కల్లంవారిపాలెం, తోటలో మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. రేపు జరిగే పోటీలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు పదకొండు గంటలకల్లా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జజ్జర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గారు మనోజ్ రెడ్డి గారు, కల్లవారిపాలెం, తోటలో మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యలమందల వెంకట గోపాలకృష్ణ గారు జజ్జర యెలమండల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషంలో ఉన్నది. మనోజ్ రెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళవారిపాలెం, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి.
ఏ బాబు, వీళ్ళతో పాటు భోంచేసి వాళ్ళు పడుకుంటానికి వేరే చోట తీసుకెళ్తారు.
ఎవరు సార్?
మన రమేష్ గారు వీళ్ళు ఉంటారు, చూపిస్తారు.
ఓకే.
భోజనం వస్తుంది.
సరే.
నాలుగు నిమిషంలో ఉన్నది.
వాటికి వస్తుంటే కొడుతున్నారు, రాకొడుతున్నారు.
మూడు నిమిషములు ఉన్నది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు.